ఓం నమో వెంకటేశాయ. ఓం నమో భక్తి ఛానల్కి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం TTD నుండి ఒక ముఖ్యమైన తాజా అప్డేట్ వచ్చింది. డిసెంబర్ నెలలో శ్రీవారి దర్శనం కోసం వెళ్లాలనుకునే ప్రతి భక్తుడు రేపు ఉదయం 10 గంటలకు రిలీజ్ అవుతున్న రూ. 300 ప్రత్యేక దర్శన టిక్కెట్లు తప్పనిసరిగా బుక్ చేసుకోవాలి. ఈ టిక్కెట్లను బుక్ చేసుకోవడానికి భక్తులు అధికారిక TTD website ttdsevaonline.com లేదా మొబైల్ యాప్ ద్వారా లాగిన్ అవ్వాలి. ఒక మొబైల్ నంబర్పై గరిష్టంగా 6 మంది వరకు బుక్ చేసుకోవచ్చు. అయితే టిక్కెట్లు చాలా వేగంగా అయిపోతాయి కాబట్టి ఒకేసారి 6 మంది వివరాలు ఎంటర్ చేయడం కంటే ఇద్దరేసి లేదా ముగ్గురేసి విడిగా టిక్కెట్లు బుక్ చేసుకోవడం ఉత్తమం. దీంతో టిక్కెట్ దొరికే అవకాశం పెరుగుతుంది. 12 సంవత్సరాలలోపు పిల్లలకు ప్రత్యేక దర్శన టిక్కెట్ అవసరం లేదు. కానీ 12 ఏళ్లు దాటిన ప్రతి ఒక్కరి పేరు, ఆధార్ నెంబర్ తప్పనిసరిగా ఎంటర్ చేయాలి. వైకుంఠ ఏకాదశి ఈ ఏడాది డిసెంబర్ 30న జరగనుంది. ఆ రోజు నుండి జనవరి 8 వరకు సుమారు 10 రోజుల పాటు తిరుమల కొండపై ఉత్తరద్వార ప్రవేశం కల్పించబడుతుంది. దీనికి సంబంధించిన ప్రత్యేక టికెట్లు డిసెంబర్ మొదటి వారం లేదా రెండో వారంలో విడిగా రిలీజ్ చేయబడతాయి. కాబట్టి రేపు బుక్ చేసుకునే రూ. 300 టిక్కెట్టు వైకుంఠ ఏకాదశి ప్రత్యేక దర్శనానికి వర్తించదు. అంతేకాదు, TTD నియమాల ప్రకారం ఒక దర్శనం నుండి మరో దర్శనం మధ్య కనీసం 30 రోజుల గ్యాప్ ఉండాలి. అందువల్ల వైకుంఠ ఏకాదశి రోజుల్లో దర్శనం చేయాలనుకుంటే మీ బుకింగ్ టైమింగ్స్ జాగ్రత్తగా చూసుకోవాలి. అకమడేషన్ వసతి కూడా రేపు సెప్టెంబర్ 24 మధ్యాహ్నం 3 గంటలకు ఆన్లైన్లో రిలీజ్ అవుతుంది. అయితే ఇది కేవలం దర్శన టికెట్ బుక్ చేసిన వారికే లభిస్తుంది. తిరుమల కొండపై వివిధ రకాల రూమ్స్ రూ. 100 నుండి రూ. 1500 వరకు ఆన్లైన్లో లభిస్తాయి. రూమ్ బుక్ చేసేటప్పుడు టైం స్లాట్ని జాగ్రత్తగా ఎంచుకోవాలి. ఉదయం 6 నుండి మధ్యాహ్నం 12 వరకు, మధ్యాహ్నం 12 నుండి సాయంత్రం 6 వరకు, సాయంత్రం 6 నుండి రాత్రి 12 వరకు 3 స్లాట్లు ఉంటాయి. మీరు తిరుమలకి ఎప్పుడు చేరుకుంటారో ముందే ప్లాన్ చేసుకుని అదే స్లాట్లో రూమ్ బుక్ చేయాలి. లేకపోతే రూమ్ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది మరియు డబ్బులు రిఫండ్ అవ్వవు. ఆన్లైన్లో రూమ్ దొరకని పరిస్థితిలో భక్తులు ఆందోళన పడనవసరం లేదు. నేరుగా తిరుమల కొండపై ఉన్న CRO ఆఫీస్కి వెళ్లి ఆధార్ కార్డు, మొబైల్ నంబర్తో రిజిస్ట్రేషన్ చేసుకుని ఆఫ్లైన్లో కూడా రూమ్స్ పొందవచ్చు. ఇక అక్టోబర్ నెలలో జరిగే వామన టిక్కెట్లు కూడా రేపే రిలీజ్ కానున్నాయి. ఈ టిక్కెట్ ధర రూ. 1600. ఇందులో ఇద్దరు సభ్యులు పాల్గొనే అవకాశం ఉంటుంది. ఇది అలిపిరి దగ్గర సప్తగిరి గోప్రదక్షిణశాలలో జరుగుతుంది. హోమం అనంతరం భక్తులు రూ. 300 ప్రత్యేక దర్శనం ద్వారా శ్రీవారిని దర్శించుకునే అవకాశం పొందుతారు. ఈ టిక్కెట్లు కూడా అధికారిక TTD app లేదా వెబ్సైట్ ద్వారా మాత్రమే బుక్ చేసుకోవచ్చు. కాబట్టి రేపు ఉదయం 10 గంటలకు దర్శన టిక్కెట్లు మరియు మధ్యాహ్నం 3 గంటలకు వసతి బుకింగ్ ఓపెన్ అవుతాయి. డిసెంబర్ నెలలో శ్రీవారి దర్శనం చేసుకోవాలనుకునే ప్రతి భక్తుడు ఈ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోవాలి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఓం నమో భక్తి భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.